హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు నూట ఇరవై గొర్రెలు ఉన్నాయి. నూట ఇరవై గొర్రెల్లో మనకి నలభై రెండు పిల్లలు అమ్మకానికైతే ఉన్నాయని మన బ్రదర్ కాల్ చేశారు. నేనే డైరెక్ట్గా వచ్చి దగ్గరుండి ఈ గొర్రెల్లో ఉండే పిల్లలు మొత్తం పక్కకు తోలి మొత్తం ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎంత అతనితో రైతుతోనే మాట్లాడిచ్చున్నాను. ఆ వీడియో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే లాస్ట్లో అయితే ఆ వీడియో వస్తుంది, చూడొచ్చు. ఈ గొర్రెల్లో మొత్తం నూట ఇరవై గొర్రెలు బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి ఈ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం నూట ఇరవై గొర్రెలు ఉన్నాయి. నూట ఇరవై గొర్రెల్లో నలభై రెండు పిల్లలు పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. అమ్మకానికి పెట్టాలి, మీరు ఒకసారి వచ్చారంటే మీరే దగ్గరుండి వీడియో తీయండి అని చెప్పారు. నేనే వచ్చి దగ్గరుండి వీడియో గొర్రెల్లో పిల్లలు తీసి సపరేట్ చేసి మీ గొర్రెలకు చూపిస్తే కనిపించదు కాబట్టి ఒక నాలుగు మూడు పిల్లలు అయితే చూపించాను. మిగతా అన్ని సపరేట్గా తోలి మిగతా పిల్లల రేట్ ఎంత ఏంటని డీటెయిల్స్ మొత్తం నేను రైతుతో మాట్లాడున్నాను. ఆ వీడియో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే అర్థం అయిపోతుంది. మొత్తం ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎంత ఏంటనే పూర్తి డీటెయిల్స్ అయితే రైతుతోనే మాట్లాడిచ్చున్నాను. రైతు నెంబర్ పెడుతున్నా టైటిల్లో, రైతుకైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి. ఓకే బ్రదర్, ఈ కనిపించే గొర్రెల్లో వచ్చి మొత్తం మనకి ఈ గొర్రెలు కనిపించే గొర్రెలు నూట ఇరవై గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఇవి ఒకరే కాదు ఇద్దరవి, వాళ్ళ చిన్నానవి అని చెప్తున్నాడు. వాళ్ళ చిన్నానవి ఇతను ఇద్దరు కలిపి ఉన్నాయి. మొత్తం వచ్చేసి నూట ఇరవై గొర్రెలు ఉన్నాయి బ్రదర్. నూట ఇరవై రెండు ఇరవై గొర్రెల్లో వచ్చేసి మనకి కొదం పిల్లలు ఇవ్వకుండా ఓన్లీ పొట్టేలు పిల్లలు బ్రదర్. నీకు మీకు ఈ గొర్రెల్లో చూపిస్తే అర్థం కాదు, కానీ మీకు ఒక నాలుగైదు పిల్లలు అయితే చూపిస్తాం బ్రదర్. ఎందుకంటే అన్ని పిల్లలు చూపించుకుంటూ వెళ్తే మనకి టైం సరిపోదు, ఎందుకంటే టైం చాలా పడుతుంది కాబట్టి. ఈ కనిపించే పిల్లలు మనకి సపరేట్గా చేసి మీకు వీడియో అయితే చూపిస్తాం బ్రదర్. మీకు అవి గొర్రెల్లో నుంచి సపరేట్గా దొడ్లో తోలి నీట్గా మీకు అయితే పొట్టేళ్ళు కనిపించేలా వీడియో తీస్తాను. ఈ కనిపించే గొర్రెల్లో కనిపించే పిల్లలు, ఈ పిల్ల ఇదొక పిల్ల మనకి చూపిస్తాం బ్రదర్. మీకు ఒక రెండు మూడు పిల్లలు అయితే చూపిస్తాను. ఆ కనిపిపోయే పిల్ల మొత్తం వచ్చేసి నాలుగైదు పిల్లలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ పిల్లలు మొత్తం ఈ సైజు పిల్లలు బ్రదర్. మనకి ఈ పెద్ద సైజు పిల్లలు అయితే మొత్తం నలభై రెండు పిల్లలు వస్తాయి. ఈ కనిపించే పిల్ల ఇక్కడ మొత్తం అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ సైజు పిల్లలే మనకి ఎక్కువగా ఉన్నాయి. చిన్న సైజు పిల్లలే చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ఏజ్ పిల్లలు బ్రదర్ మనకి ఆరు నెలలు ఏడు నెలలు అయితే ఉంటుంది. వీటి ఏజ్ వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు ఉంటాయి. ఈ కొదం పిల్లలు అయితే ఎవరు బ్రదర్, ఆ కనిపించే కొదం పిల్లలు అయితే ఎవరు, ఎందుకంటే రైతులు ఓన్లీ పొట్టేళ్ళే అమ్ముతారు, కొదాలు అయితే అమ్మరు. ఇక్కడ గొర్రెలో నుంచి సపరేట్గా పక్కకు తోలైతే మీకు వీడియో చూపించడానికి, గొర్రెలో చూపిస్తే మీకు అర్థం కాదు కాబట్టి గొర్రెలో నుంచి సపరేట్గా పక్కకు తోలి చూపించమని చెప్పి మనం పక్కన వేరే దొడ్లేకి తోలమని చెప్పాను. పట్టుకొని వేరే దొడ్లేకైతే తోలుతున్నాం బ్రదర్. అంతా తోలిన తర్వాత మీకు ఆ నీట్గా పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు చూపిస్తాను.
చూడండి. చూసిన తర్వాత లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అని పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్నతో మాట్లాడున్నాను. అన్న నాకు కాల్ చేసి, బ్రదర్ మీరు వచ్చారంటే మీరే వీడియో తీద్దురు, నేను వీడియో తీసి పెట్టా అర్థం కాదు, కాబట్టి మీరు వచ్చారంటే ఒక క్లారిటీ అయితే వస్తుంది, నీట్గా తీసి పెట్టండి బ్రదర్ అంటే నేను మన ఊరికి ఒక కరెక్ట్గా ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి మన ఊరి నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అడ్రస్ వచ్చేసి చేజర్ల మండలం చీర్లవారి కండ్రిక దగ్గర పక్కన బొగ్గలవారి కండ్రిక బ్రదర్. బొగ్గలవారి కండ్రిక పోయినసారి పెట్టిన బ్యాచ్ ఆ ఊరికి పక్కనే ఉంది బ్రదర్. ఇవి ఇట్లా దొడ్లో తోలిన తర్వాత మీకు నీట్గా వీడియో చూపిస్తాం బ్రదర్. గొర్రెలోంచి సపరేట్ చేపిస్తున్నాను, అవి చేసిన తర్వాత మీకు వీడియో అయితే చూపిస్తాను. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ చేజర్ల మండలం, నెల్లూరు డిస్టిక్, చీర్లవారి కండ్రిక పక్కన బొగ్గలవారి కండ్రిక, బొగ్గలవారి కండ్రిక అనే విలేజ్లు అయితే ఉన్నాయి. నేనే దగ్గరుండి వీడియో అయితే తీస్తున్నాను బ్రదర్. నేనే వీడియో దగ్గరుండి వెళ్ళి తీశాను. పిల్లలైతే క్లారిటీగా ఉన్న పిల్లలైతే పెద్ద సైజు పిల్లలు, చిన్న సైజు పిల్లలు నాకు తెలిసి ఒక నాలుగు పిల్లలు అయితే మరీ చిన్న సైజు ఏం కాదు, అవి కూడా కొమ్ము వచ్చిన పిల్లలు, ఒక ఐదు నెలల పిల్లలు బ్రదర్. నాలుగు నెలల పిల్లలు అయితే లేవు. మొత్తం ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు. ఐదు నెలల పిల్లలు ఒక నాలుగు ఐదో ఉన్నాయి. మిగతా మొత్తం మనకి ఆరు నెలలు, ఏడు నెలల పిల్లలు బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి యావరేజ్ చిన్న పెద్ద అన్ని యావరేజ్ మీద ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజు పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. రైతుతో కూడా మాట్లాడొచ్చున్నాను. ఆ వీడియో అయితే మీరు చూసారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ కనిపించే పిల్లలు ఆ గొర్రెల్లో పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి ఇద్దరు పిల్లలు, ఒకరే కాదు ఇద్దరి, ఒకరి ఇరవై పిల్లలు, ఒక పిల్లలు ఇంకొకరి వచ్చి ఇరవై రెండు పిల్లలు, మొత్తం టోటల్ నలభై రెండు పిల్లలు బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఒకసారి అన్నతో మాట్లాడిన వీడియో మీరు చూసారంటే అర్థమవుతుంది బ్రదర్. అన్నతో మాట్లాడుతాను, ఒకసారి అయితే ఆ వీడియో మీరు చూడండి, చూసారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్. మొత్తం మనకి ఎన్ని గొర్రెలు ఇవి?
నూట ఇరవై గొర్రెలు
నూట ఇరవై గొర్రెలు. నూట ఇరవై గొర్రెలు మన గొర్రెల్లో పిల్లలు ఇవి.
గొర్రెల పిల్లలు.
ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి మనకి?
మామూలుగా నా వచ్చేసి ఇరవై రెండు పిల్లలు.
గట్టిగా మాట్లాడి వినపడదే.
మా వచ్చేసి ఇరవై రెండు పిల్లలు నాయి.
మీ వచ్చి ఇరవై రెండు పిల్లలు.
మా చిన్న వచ్చేసి ఇరవై
మీ చిన్న ఆయన వచ్చేసి ఇరవై పిల్లలు.
రెండు అన్ని కలిపి అమ్ముతాం.
మొత్తం టోటల్ వచ్చేసి నలభై రెండు పిల్లలు.
నలభై రెండు
నలభై రెండు పిల్లలు. ఇది మనకి జత జత ఎంత చెప్తున్నావు?
పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నా.
పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నావు.
ఐదు వందలు
అది ఫైనల్ రేటు కాదు, వస్తే బేరం చేసుకోవచ్చు.
బేరం
అంటే వాళ్ళు వచ్చారంటే ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం వచ్చేసి నలభై రెండు పిల్లలు.
నలభై రెండు
వీటికి వయసు ఎంత ఉంటుంది నీకు తెలిసి?
ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు.
ఆరు నెలలు ఏడు నెలలు ఉంటాయి, పెద్ద సైజు పిల్లలే. అంటే ఇవి మామూలు గొర్రెల్లో పోయి మేస్తాయా లేదంటే సపరేట్గా పోయి మేస్తాయా?
మామూలు పొగులేం గొర్రెలు ఉంటాయా, నైట్ టైం తోలుతాం.
నైట్ టైము గొర్రెలు నైట్ టైం గొర్రెల్లో తోలుతారు, పొగులు మిగతా టైంలో బయట మేపుతారు.
గొర్రెలు ఉండి మళ్ళీ బయటకు వెళ్ళిపోతాం.
ఓకే, ఈ మొత్తం వచ్చేసి నలభై రెండు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది ఒకసారి అడ్రస్ కూడా అడిగి చెప్తాను, మీరు అడ్రస్ అతని ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. ఓకే, మన అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి మీ అడ్రస్ చెప్తే.
మండలం, నెల్లూరు జిల్లా,
చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా,
చీర్లవారి కండ్రిక పక్కన బొగ్గులవారి కండ్రిక.
చీర్లవారి కండ్రి పక్కన బొగ్గలూర కండ్రిక, అంటే అమ్మిడమ్మిడే ఉంటాయి.
అమ్మిడమ్మిడే.
ఓకే, ఎవరైనా వచ్చేటప్పుడు ఒకళ్ళు మీ నెంబర్కి కాల్ చేస్తారు, మీ నెంబర్లో చెప్తారు. మీ ఫోన్ నెంబర్ కూడా సరే, ఫోన్ నెంబర్ కూడా ఒకసారి చెప్పావంటే చెప్పు.
తొంభై ఐదు యాభై ఇరవై ఒకటి ఇరవై రెండు అరవై ఎనిమిది.
తొంభై ఐదు యాభై ఇరవై ఒకటి ఇరవై రెండు అరవై ఎనిమిది ఆ నెంబర్కి కాల్ చేయండి అన్న. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు. ఇవి రైతు వారీగా ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి నలభై రెండు పిల్లలు, ఆరు నెలలు ఏడు నెలలు రెండు కలిపి అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఒక ఫోర్ మంత్స్ పిల్లలు కూడా లేవు, ఐదు ఐదు నెలల పిల్లలే ఉన్నాయి. ఒక నాలుగు ఐదో సన్నాలు అయితే కనబడుతున్నాయి. మొత్తం వచ్చేసి నలభై రెండు పిల్లల్లో నాలుగు ఐదు పిల్లలు కొంచెం సన్నాలు, మరీ చిన్న పిల్లలు ఏం కాదు. మొత్తం టోటల్ వచ్చి నలభై రెండు. జత ప్రైజ్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే కింద టైటిల్లో నా నెంబర్ కూడా ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేశారంటే మీరు వచ్చిన తర్వాత నేనే వచ్చి దగ్గరుండి మీకు పిల్లలైతే మాట్లాడైతే ఇప్పిస్తాం బ్రదర్. ఓకే, ఎవరైనా మీకు కనిపించే పిల్లలు కూడా ఈ చిన్న సైజు పిల్లలు ఒకటే కనిపిస్తుంది. ఆ రెండు పిల్లలు, అది అక్కడ ఒక పిల్ల, మొత్తం అయితే ఒక నాలుగు పిల్లలు ఐదు పిల్లలు వస్తాయి. మిగతా అన్నీ మనకి పెద్ద సైజు పిల్లలే వస్తాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ముప్పై యావరేజ్ లైవ్ వెయిట్ అయితే చిన్న పెద్ద అని కలుపుకుంటే ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఓకే, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది. ఇవి రైతు వారీగా ఉన్నాయి. మొత్తం వచ్చేసి నూట ఇరవై గొర్రెల్లో వచ్చేసి మనకి నలభై రెండు పిల్లలు అయితే ఉన్నాయి పొట్టేళ్ళు. ఈ మొత్తం వచ్చేసి నలభై రెండు పిల్లల జత ప్రైజ్ పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి నేనే వచ్చి అయితే దగ్గరుండి వీడియో తీశాను. గొర్రెల్లో నుంచి సపరేట్గా చేసి మనం సపరేట్గా ఇవి చూపిస్తున్నాను. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్కైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే అతనైనా చెప్తారు. లేదు మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకైనా కాల్ చేయండి, నేనే మాట్లాడతాను. కావాలనుకునే వాళ్ళు నా దగ్గరకు వస్తే నేనే దగ్గరుండి వెళ్ళి తీసుకెళ్ళి మాట్లాడైతే ఇప్పిస్తాను.